కులగణన చేసినారండి. మా కుర్మ ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము మినిమం 30 నుంచి 40 లక్షల మంది ఉంటాం. మా పేరే లేదు కులగణనలో. అంటే 40 లక్షల మంది కుర్మలు చనిపోయారా ఈ తెలంగాణ రాష్ట్రంలో అని నేను రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను.
ఉమ్,
నేను కుర్మలు లేరా అని అడుగుతున్నా.
ఉమ్,
మా శాతం ఎంత, మా పబ్లిక్ ఎంత, కుర్మలు లేనే లేరు, అక్కడ పేరే లేదు కులగణన.
ఉమ్.
ఇది ఎందుకు ఈ దమననీతికి అది అద్దం పడుతుందని అడుగుతున్నాను. అంటే రేపు రాబోయే భవిష్యత్తులో కుర్మ బిడ్డలు వాళ్ళ హవా చూపిస్తారు రాజకీయంగా, మాకు వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు అని చెప్పేసి ఏమన్నా తెర వెనుక నాటకాలు ఆడి పాపలు కదుపుతున్నారా అని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను.
మరి ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో మీ ప్రతినిధులు కూడా ఉన్నారు కదా, ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, మీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ప్రశ్నించడం లేదా?
ఒకే ఒక్కరు బీర్ల ఐలయ్య గారు ఉన్నారు, ఒకే ఒక్కరు మా సంఘం అధ్యక్షులు ఎగ్గే మల్లేశం గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళు ఎందుకు నోరు మూసుకున్నారు అనేది నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే మన జాతిని ఎవరైతే అవమానిస్తారో మన తల్లిని అవమానించినట్టు, మన జాతిని ఎవరైతే కించపరుస్తారో మన ఖ్యాతిని కించపరిచినట్టు అవుతుంది.
ఉమ్, ఉమ్,
రేపు భవిష్యత్తు తరాలలో నీకు చరిత్రలో ఒక పేరంటూ ఉండాలి నీ జాతి గురించి అంటే నీ నీతి, నీ జాతి గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నువ్వు ఈరోజు చట్టసభల్లోకి వెళ్ళినావు, నీ జాతి గురించి చెప్పినప్పుడు రేపు భవిష్యత్తులో నువ్వు నామరూపాలు లేకుండా పోతావు.
ఉమ్,
నువ్వు అనుకుంటున్నావు ఇక ప్రజాప్రతినిధులు అయ్యేంతవరకు ఏం చెప్తారు వీళ్ళంటే ఇది నా జాతి ఈ విధంగానే ఓట్లు దండుకుంటారు.
ఉమ్,
ఎక్కడైతే అసెంబ్లీకి వెళ్ళిన తర్వాతనో పార్లమెంట్కి వెళ్ళిన తర్వాతనో వాళ్ళకి వచ్చిన అవి వస్తాయి కదా, వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ నోరు మూసుకోవడం జరుగుతుంది. ఎందుకు మూసుకుంటారు అనేది నేను క్వశ్చన్ చేస్తున్న వాళ్ళని. నీ జాతి గురించి, నీ ఖ్యాతి గురించి, నీ గలాన్ని, నీ దళాన్ని, బలాన్ని వినిపించు ధైర్యంగా, అప్పుడే నువ్వు మొగోడు అనిపించుకుంటావు కదా.
ఉమ్,
50 లక్షల మంది తక్కువ తక్కువ 40 నుంచి 50 లక్షల మంది కురుమలు ఈ రోజు కనుమరుగైపోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. సిగ్గుచేటు ఈ ప్రభుత్వానికి.
ఉమ్.
వెంటనే కురుమలు మొత్తం రోడ్డు మీదకి వస్తే ఈ ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు ఉన్నాయి.
మరి ఎట్లా తీస్తారు పర్సంటేజ్, ఎట్లా తీసే అవకాశం ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం?
అసలు ఈ ప్రభుత్వం మళ్ళీ కులగణన మళ్ళీ చేస్తామని అంటారు కదా, ఆయన ఎన్నిసార్లు చేసినా ఇదంతా టైంపాస్ మాటలు, ఆయన చేయడు.
ఉమ్. మరి స్థానిక సంస్థల ఎన్నికలు కావా?
అప్పుడు
ఈ కులగాని అయిన దాకా చేయమని చెప్పేసి ఆయనే చెప్తాడు కదా, మళ్ళా మళ్ళా చేస్తే ఇప్పటికే 1 year అయిపోయింది.
అంటే ఇప్పుడు స్థానిక సంస్థలలో మరి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మా కుర్మ బిడ్డలు పోటీ చేద్దా?
అయ్యే అందరు ఉండాలి, అందరూ.
చేయాలి కదా. చేయాలంటే మాది ఎంత, మా వాటా ఎంత నువ్వు తేల్చాలి కదా.
ఇప్పటికి 1 year అయిపోయింది కదా. ఇప్పుడు ఇది సర్వే సర్వే అని చెప్పేసి 1 year అయిపోయింది. ఇప్పుడు గ్రామాలల్లో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా, సర్పంచ్ లేక ఒక పెద్ద మనిషి అనేది ఉండాలి కదా. ఇప్పుడు ఏ సమస్య వచ్చినా ఒక గ్రామానికి, లేకుంటే ఆ గ్రామంలో ఉండే ఒక వ్యక్తికి ఏ సమస్య వస్తే ఒక పెద్ద మనిషి దగ్గర చెప్పుకుంటాం. ఇప్పుడు ఎవరి దగ్గర చెప్పుకోవాలి?
ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఒక్కటే అండి, వాళ్ళకు ఒకటి ఏంటంటే ఒక లైనప్ లేదు. అసలు ఎట్లా పరిపాలన చేయాలని ఎవరికి రావట్లేదు.
ఉమ్,
ఏంటంటే లేక లేక మనకి ప్రభుత్వం వచ్చింది, ఏ విధంగా దోసుకోవాలి, ఏ విధంగా దోసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్ కాన్సెప్ట్ తోటే వాళ్ళు ఫాలో అవుతారు.
ఉమ్.
కానీ వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజారాజ్యాన్ని ఏ విధంగా పరిపాలన చేయాలి, ప్రజాస్వామ్యాన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అసలు లేదు. ఇంకొకటి, రాజు పరిపాలన సరిగ్గా ఉంటే రాజ్యం బాగుంటుంది. ఇప్పుడు రాజే సక్రమంగా లేనప్పుడు పరిపాలన ఏ విధంగా ఉంటుంది? మంత్రులు ఏం పరిపాలిస్తారు? రాజు చెప్పినట్టే కదా. రాజు చెప్తాడు దోసుకోరా బాయ్ అంటే వీడు సుట్కేసులు నింపుకుంటాడు, వీడు దాపెట్టుకుంటాడు. అంతకు మించి ఈ తెలంగాణ రాష్ట్రంలో వేరే పరిపాలన లేదు.
అరే ఆ సూట్ కేసు అంటే గుర్తొచ్చే, ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఉన్నారు కదా, తిరుపతి రెడ్డి కావచ్చు, కొండలరెడ్డి, వాళ్ళు ఏ అధికారంతో మరి ప్రభుత్వానికి సంబంధించిన వాహనాలను కానీ లేకుంటే ప్రోటోకాల్ని వినియోగించుకుంటున్నారు? వాళ్ళంతా ఈ పాపులర్ ఎందుకు అవుతున్నారు ఈ రాష్ట్రం?
అయితే వాస్తవంగా ఇది రేవంత్ రెడ్డి ఆలోచించాలి. రేవంత్ రెడ్డికి సిగ్గు శరం ఏమైనా ఉంటే, చదువుకున్న వ్యక్తి అయితే, రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి అయితే, అసలు మా అన్నదమ్ములకు ఎందుకు కాన్వాయ్ ఇస్తున్నాము, ఎందుకు ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారు? ఏదన్నా వాళ్ళు సభలలోకి వెళ్తే స్కూల్ పిల్లలు సల్యూట్ చేయాల్సిన పరిస్థితి, స్వాగతం పలకాల్సిన పరిస్థితి, దుస్థితి తెలంగాణ గడ్డ మీద ఉన్నది. పక్క రాష్ట్రాలు నవ్వుతున్నాయి, ఏంది ఈ పరిపాలన, ఇది ఒక దండయాత్ర చేస్తున్నాడు ఏంది తెలంగాణ రాష్ట్రం మీద అని చెప్పేసి. మరి నాకు తెలిసి ఇదంతా చంద్రబాబు డైవర్షన్ లో నడుస్తుందేమని అనుకుంటా నేను. ఎందుకంటే
అంటే ఆయనే స్టేజ్ మీద మొన్న చెప్పే కదా, మా అన్నదమ్ములు నాకు తోడు ఉంటారు, మాకు పదవులు అవసరం లేదు, కానీ పని చేస్తారు ప్రజల గురించి అని చెప్తున్నాడు.
తోడు అంటే నువ్వు పరిపాలన సక్కలేక ప్రజలు వచ్చి నిన్ను తిరగబడి కొడితే నీ అన్నదమ్ములు వచ్చి నీకు తోడు ఉంటారా? తోడు అనేది ఎక్కడ ఉండాలి? నీ ఇంట్లో ఉండాలి. నీ కష్టకాలంలో నీకు తోడు ఉండాలా? నీ ప్రజారాజ్యంలో నీ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అండి.
ఆయన ముఖ్యమంత్రి ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే అయితే కావాలి కదా,
ఎమ్మెల్యే కావాలంటే నువ్వు రాజీనామా చేయి, నీ తమ్మిని నిలబెట్టు, ఎలక్షన్లు పెట్టి ఉప ఎలక్షన్లో నీ తమ్ముడు గెలిస్తే మేము యాక్సెప్ట్ చేస్తాం కదా.
కొడంగల్కి అయితే కావాలి కదా అన్న.
మరి అది చేయి, నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా చేయి. నీ ఇష్టారాజ్యంగా నా ఇంట్లో పదవులు ఉన్నాయి, నా చేతిలో అధికారం ఉంది, దుర్వినియోగం చేస్తా అంటే తెలంగాణ ప్రజలు ఎవరు ఉండరు, రాబోయే రోజుల్లో తిరగబడతారు అంతే.
ఓకే, చివరిగా ఎట్లుండబోతుంది మరి మీ ఉద్యమకారుల కార్యాచరణ ముందు ముందు ఎట్లుండబోతుంది, మీది ఎట్లుండబోతుంది?
ఏం లేదన్నా, మేము 2001 నుంచి ఉద్యమకారునిగా మా ప్రస్థానం సాగింది. కేసీఆర్ మా బాపు, రామన్న హరీష్ అన్న మా అన్న, పార్టీ మాకు ఒక కుటుంబం లాగా ఉంటుంది.
నీ పేరు కూడా నిక్ నేమ్ ఉంటుంది కదా నీకు?
నా పేరు కేసీఆర్ అంటారు అందరూ, ముద్దుగా కేసీఆర్. సీమల రమేష్.